Hi hi everyone, welcome to innovative housewife vlog. నేను మీ ఇన్నోవేటివ్ హౌస్ వైఫ్ని. ఈరోజు షేర్ చేసిన వీడియో వచ్చేసి మన ఇంట్లో పాతగా అయిపోయిన వస్తువుల్ని సింపుల్గా ఎలా రీక్రియేట్ చేసి కొత్త దానిలా చేంజ్ చేయొచ్చు, అలానే ఖాళీ అయిన వాటర్ బాటిల్ని ఎన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఐడియాస్ని ఈ వీడియోలో షేర్ చేశాను. సో లేట్ చేయకుండా అవేంటో చూసేద్దాం. ఐడియా నెంబర్ వన్, పిల్లలు వాడే ప్లాంక్ని చూసుకుంటే ఈ ప్లాంక్ మీద వాళ్ళకి నచ్చినట్లుగా కలర్ పెన్తో, పెన్సిల్తో ఇలా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా ఈ ప్లాంక్ పైన గీతలు అనేది గీసేస్తూ ఉంటారు. సో ఇలాంటి ప్లాంక్ని మన ఎగ్జామ్స్ టైంలో పంపించడానికి అంతగా బాగోదు. అలాంటప్పుడు ప్లాంక్ పై ఉన్న కవర్ని చాకుతో కానీ కట్టర్ని యూజ్ చేసి కానీ మ్యాక్సిమం తీసివేయాలి. ఇలా మ్యాక్సిమం పైన ఉన్న కవర్ తీసిన తర్వాత బుక్స్కు వేసే కవర్ రోల్ అయితే డెఫినెట్గా మన ఇంట్లో ఉంటూనే ఉంటుంది కాబట్టి ఈ ప్లాంక్ సైజుకి సరిపడా ఈ కవర్ని కట్ చేసి ఫెవికాల్తో అతికించుకోవచ్చు. కానీ నా దగ్గర ఇలాంటి క్రాఫ్ట్ పేపర్ అయితే ఉంది. సో పిల్లలకి బోర్ కొట్టకుండా ఉండటానికి ఇలాంటి కలర్ క్రాఫ్ట్ పేపర్ని ప్లాంక్ సైజ్ వరకు అడ్జస్ట్ చేసి ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు ఈ క్రాఫ్ట్ పేపర్ని కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా కట్ చేసిన తర్వాత ప్లాంక్కి ఫెవికాల్ని అప్లై చేసి కట్ చేసిన పేపర్ని కరెక్ట్గా ఉండేలా చూసి అతికించుకోవాలి. ఇదే విధంగా ప్లాంక్ వెనక వైపు కూడా కావాల్సినంత వరకు క్రాఫ్ట్ పేపర్ని కట్ చేసి ఫెవికాల్ని అప్లై చేసి కరెక్ట్గా అతికించుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్లో కొంచెం గ్యాప్ అయితే ఉంది కాబట్టి గ్యాప్కి సైజుకి సరిపడా క్రాఫ్ట్ పేపర్ని కట్ చేసి ఫెవికాల్తో అతికించుకోవాలి. ఇలా కంప్లీట్గా అతికించిన తర్వాత ఈ ప్లాంక్ని కొంచెం సేపు ఆరనివ్వాలి. ఇప్పుడైతే ప్లాంక్ కంప్లీట్గా ఆరిపోయింది. ఇక్కడ చూస్తే కొంచెం ఎక్స్ట్రా పేపర్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఈ ఎక్స్ట్రా పేపర్స్ని కూడా జాగ్రత్తగా సిజర్తో కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత చూసుకున్నట్లయితే చాలా సింపుల్గా అలానే తక్కువ ఖర్చుతో పాత ప్లాంక్ని కొత్త దానిలాగా చిటికలో మార్చేశాను. సో ఇదే విధంగా మీ పిల్లల ప్లాంక్ని కొత్త దానిలాగా చేయడానికి తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసిన ప్లాంక్ని మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకైతే చూపించాను. సో వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయి నన్ను అడిగారు, ఇది ఎలా చేసావమ్మా అని. సో అలాంటి హ్యాపీనెస్ మీ పిల్లల ఫేస్ నుంచి కూడా మీరు డెఫినెట్గా చూస్తారు ఈ విధంగా ఈ ఐడియాని ట్రై చేసినట్లయితే. ఐడియా నెంబర్ టూ, ఇలాంటి చిన్నగా అయిపోయిన గాజు కానీ పాత గాజు ఉన్నట్లయితే ఈ గాజుతో మనం ఒక క్యూట్ ఆర్గనైజర్ అయితే రెడీ చేసుకోవచ్చు. అది ఎలాను అంటే ముందుగా ఇలాంటి ఒక కార్డ్బోర్డ్ని తీసుకొని గాజు లోపల వైపు నుంచి కార్డ్బోర్డ్ పైన రౌండ్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇప్పుడు అదే కార్డ్బోర్డ్ పైన గాజు బయట వైపు నుంచి గాజు సైజ్ని రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన ఈ రెండు షేప్స్ని నీట్గా కట్టర్తో కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత వాటి ఎడ్జెస్ కరెక్ట్గా లేకపోతే సిజర్తోనైనా మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే రెండు సైజెస్లో కార్డ్బోర్డ్ని కట్ చేసుకున్నాం. వీటిలో పెద్ద సైజులో ఉన్న కార్డ్బోర్డ్ సైజులోనే మరొక కార్డ్బోర్డ్ని కూడా నీట్గా డ్రా చేసి అదే షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత ఏదైనా క్లాత్ని తీసుకొని పెద్ద సైజు కార్డ్బోర్డ్ని పెట్టి కొంచెం క్లాత్ ఎక్కువగా ఉన్నట్లుగా చూసుకొని రౌండ్గా కట్ చేసి ఆ కార్డ్బోర్డ్కి ఫెవికాల్ని అప్లై చేసి కట్ చేసిన క్లాత్కి అతికించుకోవాలి.
ఇప్పుడు ఎక్కువగా ఉన్న క్లాత్కి వీడియోలో కట్ చేసినట్లుగా కొంచెం దూరం దూరంగా కట్ చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్కి ఫెవికాల్ని అప్లై చేసి కార్డ్బోర్డ్కి అతికించుకోవాలి. ఇలా క్లాత్ మధ్య మధ్యలో కట్ చేయటం వలన రౌండ్గా అతికించడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మరొక చిన్న క్లాత్ ముక్కని రౌండ్ షేప్లో కట్ చేసి కార్డ్బోర్డ్ మధ్యలో ఫెవికాల్తో అతికించుకోవాలి. ఇలా ఒక కార్డ్బోర్డ్ని నీట్గా అయితే రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు మిగిలిన రెండు కార్డ్బోర్డ్స్ని ఒకదానిపైన ఒకటి పెట్టి ఫెవికాల్తో అతికించుకోవాలి. ఇలా అతికించిన ఈ కార్డ్బోర్డ్ సైజులోనే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండే విధంగా కట్ చేసి ఫెవికాల్తో అతికించుకోవాలి. ఇప్పుడు రెండు కార్డ్బోర్డ్స్ని నీట్గా రెడీ చేసిన తర్వాత గాజుకి ఒక సైడ్ ఫెవికాల్ని అప్లై చేసి ముందుగా రెడీ చేసిన కార్డ్బోర్డ్కి అతికించుకోవాలి. ఇప్పుడు వేరొక కార్డ్బోర్డ్కి పట్టుకుని తీయడానికి ఈజీగా ఉండటం కోసం ఇలాంటి ఒక థ్రెడ్ లాంటి దాన్ని హాట్ గ్లూ గన్తో థ్రెడ్ని రౌండ్ షేప్లో ఉండే విధంగా సెట్ చేసి అతికించుకోవాలి. ఈ ఆర్గనైజర్ని ఫెవికాల్ పెట్టి అతికించాం కాబట్టి ఈ ఫెవికాల్ అన్నది ఆరేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా కొంచెం సేపు ఆరిన తర్వాత చూసుకున్నట్లయితే మన క్యూట్ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పటి వరకు అయితే ఈ గాజు చిన్నగా అయిపోయింది లేకపోతే పాతగా ఉందని పక్కన పడేసాం. ఇలా కొంచెం ఆలోచించుకున్నట్లయితే ఆ పక్కన పడేసిన వస్తువుతోనే మనం ఒక ఆర్గనైజర్ అయితే రెడీ చేసేసుకున్నాము. ఇలా రెడీ చేసిన ఈ ఆర్గనైజర్ని చూడటానికి చాలా క్యూట్గా కూడా అనిపిస్తుంది, అలానే కనిపిస్తుంది కూడా. ఇలా ఒక్కసారి రెడీ చేసి పెట్టుకుంటే దీనిని మనం చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలానో అంటే బొట్టు పెట్టుకునే వాళ్ళైతే చక్కగా దీనిని బొట్టు బిళ్ళల ఆర్గనైజర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అలానే చిన్నపిల్లలకు పెట్టే టిక్ టిక్స్ని వేసి అలానో యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం పెట్టుకునే ఇలాంటి చిన్న చిన్న ఫ్లక్కర్స్ని కూడా ఇందులో పెట్టి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకున్నట్లయితే చూడటానికి కొంచెం కొత్తగా డెఫినెట్గా కనిపిస్తుంది. ఇలా సింపుల్గా ఆర్గనైజ్ చేసుకోవటం వలన మన ఇంటికి ఎవరైనా వచ్చిన వాళ్ళు ఈ ఆర్గనైజర్ని చూసి తప్పకుండా అప్రిషియేట్ చేసుకుంటారు. సో ఈ ఆర్గనైజర్ని రెడీ చేసి మీకు నచ్చిన ఐటమ్స్ని స్టోర్ చేయడానికి తప్పకుండా ట్రై చేయండి. ఐడియా నెంబర్ త్రీ, ఇలాంటి డ్రింక్ బాటిల్ ఖాళీ అయిపోయిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన ఈ బాటిల్కి పై వైపున రౌండ్గా మార్కర్తో మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన దానికి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ ఉండే విధంగా రౌండ్గా మరలా మార్క్ చేసి మధ్యలో కొంచెం గ్యాప్ ఉండేలా వీడియోలో చూపించినట్లుగా సేమ్ ఇలానే బాటిల్ మీద మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే మనం బాటిల్ పైన ఏ విధంగా డ్రా చేసామో సేమ్ అదే విధంగా కట్టర్తో జాగ్రత్తగా ఆ షేప్ అన్నది కరెక్ట్గా ఉండేటట్లుగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత ఈ బాటిల్ పై పార్ట్ని పైనుంచి కింద వరకు అంటే వీడియోలో చూపించినట్లుగా కిందకి పంపించి టైట్గా ఉండే విధంగా సెట్ చేసుకోవాలి. ఇలా టైట్గా సెట్ చేసిన తర్వాత చూసుకుంటే మనకు ఒక కప్పు ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. ఇది చూడటానికి బుజ్జి కప్పులా ఉంది, అలానే పక్కన హ్యాండిల్ లాగా కూడా ఉంది పట్టుకోవటానికి. ఇలా రెడీ చేసిన ఈ కప్కి మరి కొంచెం డిఫరెంట్ లుక్ కోసం క్రాఫ్ట్ పేపర్ అయితే బాటిల్ కనిపించకుండా ఇలా నీట్గా అతికించేసేసాను. ఫైనల్గా జీరో కాస్ట్ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసిన ఈ ఆర్గనైజర్లో మనం స్పూన్లు లాంటివి పెట్టి కిచెన్లో మనం చక్కగా స్పూన్ స్టాండ్ లాగా యూస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇందులో పిల్లలు యూస్ చేసే కలర్ పెన్స్, పెన్సిల్స్ లాంటివి పెట్టి వాళ్ళ కోసం ఒక ఆర్గనైజర్ లాగా యూజ్ చేయొచ్చు. అలానే మనం వాడుకునే పెన్స్ని పెట్టి పెన్ స్టాండ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా దీన్ని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకొని మన దగ్గర అయితే ఇలాంటి డిఫరెంట్గా ఉండే దువ్వెనలు అయితే కంపల్సరీగా ఉంటూనే ఉంటాయి కాబట్టి ఇలాగా దువ్వెనలు పెట్టుకునే స్టాండ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి ఇలాంటి వాటిని కొంచెం టైం తీసుకొని రెడీ చేయటం వలన మనకి ఎక్కువ ఖర్చు ఉండదు. అలానే వీటిని మనమే స్వయంగా తయారు చేసాము అన్న సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఆర్గనైజర్స్ని రెడీ చేయడానికి తప్పకుండా ట్రై చేయండి. అలానే మీరు ఏ విధంగా వీటిని యూజ్ చేసుకుంటున్నారు అనేది నాకు కామెంట్స్ ద్వారా చెప్పండి. ఐడియా నెంబర్ ఫోర్, ఇలాంటి గీ డబ్బాలో అయితే కంప్లీట్గా గీ అయిపోయిన తర్వాత చూసుకున్నట్లయితే కింద మరి కొంచెం గీ ఉంటూనే ఉంటుంది. అదే స్టీల్ డబ్బాలో గీ అయితే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసి వేడి చేసి ఆ గీ అన్నది మనం సపరేట్ చేసేసుకుంటాం. కానీ ఇదైతే ప్లాస్టిక్ డబ్బా, దీన్ని అయితే డైరెక్ట్గా మనం స్టవ్ మీద పెట్టలేము. అలాంటి టైంలో ఒక గిన్నెలో వాటర్ని కొంచెం సేపు వేడి చేసుకున్న తర్వాత అందులో ఈ డబ్బాని ఒక రెండు నిమిషాల సేపు ఉంచటం వలన అడుగు భాగంలో ఉన్న గీ అంతా కరిగిపోయి చక్కగా ఇలా ప్లేట్లోకి అయితే వచ్చేస్తుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న డబ్బా అయితే ఇది వన్ లీటర్ డబ్బా అనమాట. ఇందులోకైతే మన చేయి లోపలికి వెళ్తుంది, మనం చేత్తోనే అడుగున ఉన్న గీ అయితే తీసేసుకోవచ్చు. కానీ ఇంతకన్నా చిన్న డబ్బాలు అంటే హాఫ్ లీటర్ డబ్బాలు, పావు లీటర్ డబ్బాలు అయితే మనం చేయి పెట్టలేము. కాబట్టి అలాంటి ఆ చిన్న డబ్బాలు యూజ్ చేసే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత నన్ను మీరు ఇంత పిసినారిగా కూడా ఉంటారా అని అని అనుకోవచ్చు. కానీ ఈ గీ మనకి ఊరికే ఏం రాలేదు, లాస్ట్ డ్రాప్ వరకు యూజ్ చేసుకుంటేనే నాకు సాటిస్ఫాక్షన్. సో ఈ వీడియో చూస్తున్న మీరు నేను చెప్పింది కరెక్టా కాదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోలో లాస్ట్ టిప్ వచ్చేసి ప్రజెంట్ చలికాలం కాబట్టి మనం వంట చేసిన కొద్దిసేపటికే అది చల్లగా అయిపోతుంది. ఇలా తినే ప్రతిసారి కూరని వేడి చేసి తినటం వలన హెల్త్కి అంత మంచిది కూడా కాదు. కాబట్టి స్టవ్ పైన గిన్నెలో కొద్దిగా వాటర్ని తీసుకొని ఈ వాటర్లో ఇలాంటి స్టాండ్ని పెట్టి ఈ స్టాండ్ పైన మన మిగిలిన కూర గిన్నెని ఈ స్టాండ్ పైన పెట్టుకొని ఈ కూర గిన్నె పైన మూత అన్నది పెట్టుకోవాలి. ఐదు నిమిషాల సేపు వేడి చేసుకుంటే వాటర్తో పాటు కూర కూడా వేడవుతుంది. ఈ విధంగా పొద్దున వండిన కూరలు ఏవైనా మిగిలిపోయినట్లయితే రాత్రి తినే ముందు నేను చెప్పిన ఐడియాతో వేడి చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇలా ఈ వీడియోలో నేను చెప్పిన ఐడియాస్ పర్టికులర్గా ఇలానే ట్రై చేయాలి అని నేనైతే చెప్పట్లేదు, నేను మీకు ఒక సలహా మాత్రమే ఇస్తున్నాను. కాబట్టి నేను చెప్పినట్లుగా కాకుండా మీకు నచ్చినట్లుగా ట్రై చేయండి. ఫైనల్గా ఈ వీడియోలో నేను షేర్ చేసిన జీరో కాస్ట్ organization ideas నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ప్లీజ్ సపోర్ట్ మీ.